ఇక ఏపీ రాజధాని అమరావతిలో హైకోర్టు శాశ్వత భవన నిర్మాణ పనులు శరవేగంగా సాగుతున్నాయి. నిర్ణీత లక్ష్యాలను అధిగమిస్తూ CRDA యంత్రాంగం రికార్డు స్థాయిలో పనులను పూర్తి చేస్తోంది. దీనిలో భాగంగా హైకోర్టు భవన నిర్మాణానికి సంబంధించి కేవలం నలభై ఎనిమిది గంటల పనిలోనే మూడు వేల ఇరవై ఆరు క్యూబిక్ మీటర్ల భారీ కాంక్రీట్ నింపే ప్రక్రియను విజయవంతంగా ముగించింది. ఈ నెల పదిన రాత్రి ప్రారంభమైన భారీ కాంక్రీట్ పనులు సోమవారం రాత్రికి పూర్తి అయ్యాయి. వందలాది మంది కార్మికులు షిఫ్టుల వారీగా ఎక్కడా విరామం లేకుండా పనిచేసి నిర్దేశించిన లక్ష్యాన్ని చేరుకున్నారు. CRDA కమిషనర్ కె కన్నబాబు స్వయంగా క్షేత్రస్థాయిలో పరిశీలించి అధికారులకు, కార్మికులకు ఎప్పటికప్పుడు తగిన సూచనలు అందించారు. గతంలో నిలిచిపోయిన ఈ పనులను ఐఐటి నిపుణులు ధృవీకరించిన పొందిన తర్వాతే CRDA గత ఏడాది తిరిగి ప్రారంభించింది. గత ప్రభుత్వ హయాంలో పనులు ఆగిపోవడంతో పునాదుల్లో చేరిన నీటిని పూర్తిగా తొలగించి పటిష్టమైన చర్యలు తీసుకున్న తర్వాతే పనులు వేగవంతం చేశారు. నేలపాడు సమీపంలో నిర్మిస్తున్న ఈ శాశ్వత హైకోర్టు భవనాన్ని అత్యంత ప్రతిష్టాత్మకంగా రూపొందిస్తున్నారు. సుమారు ఇరవై ఒక్క లక్షల చదరపు అడుగుల విస్తీర్ణంలో బేస్మెంట్తో పాటు గ్రౌండ్ ప్లస్ సెవెన్ అంతస్తుల నిర్మాణాన్ని చేపడుతున్నారు. ఈ భవనంలో మొత్తం యాభై ఆరు కోర్టు హాళ్లను అందుబాటులోకి తీసుకురానున్నారు. రెండు వేల ఇరవై ఏడు మార్చి నాటికి భవనాన్ని సిద్ధం చేయాలనే పట్టుదలతో ప్రభుత్వం ముందుకు వెళుతోంది.
హాయ్ వ్యూయర్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి షేర్ చేసి వైకే టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.